శ్రీ బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతకు మాత్రమే పదకొండు రౌండ్లు పూర్తి చేసి రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. గౌరవ పెద్దలు, ఒంగోలు జాతి పశుపోషకులు, గౌరవ సర్పంచ్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు. పదకొండు రౌండ్లు పూర్తి చేసి ఈ జతకు మాత్రమే రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. కుడివైపు జ్వాల, ఎడమవైపు బాహుబలి గిత్తల పేర్లు కూడా అండి. మంచి కాంపిటీషన్ జత. కేకలు కేరింతలు. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా? బంటుపల్లి రాజశేఖర్ గారు పిఆర్ పల్లి వారి జత బయలుదేరి రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. గౌరవ పెద్దలు, వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ప్రకటించినటువంటి రైతు బిడ్డ యప్పర్ల కులశేఖర రెడ్డి గారు కాశీపల్లి వస్తువులు వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు పేరున ధనాలు వేసుకుంటూ శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నాం. పద్నాలుగో జత వారు బయలుదేరావాలా? ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశ్రతు బంటుపల్లి రాజశేఖర్ గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా? ఆహా! ఆహాహాహాహా! కేకలు కేరింతలు.
ఆహా! ఆహాహాహా! గౌరవ పెద్దలు ఆవులంపల్లి వాస్తులు హనుమంతు గారు ఎక్కడున్నా కూడా కోర్టుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు వారి ఎడ్ల జత మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిలికొండ రంగనాథ స్వామి ఆశ్రతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా? ఈ జతకు మాత్రమే పదకొండు రౌండ్లు పూర్తి చేస్తే గౌరవ బచ్చుల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ పుల్లెట్టుపల్లి గ్రామం చిన్నకొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా వారు రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. అన్నా దయచేసి బహుమతి దాతలు ఎవరైనా ఉంటే కూడా కోర్టులోకి రావాల్సిన ఆహ్వానిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా. వచ్చే సంవత్సరానికి దాతలు ఎవరైనా ఉంటే కూడా ముందుకు రావాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. దేవర రమేష్ రెడ్డి గారు ట్యాంకర్లో నీళ్ళు అయిపోయినాయంట, చూసుకోవాలా. రమేష్ అన్న ట్యాంకర్లో నీళ్ళు అయిపోయినాయంట.
గౌరవ పెద్దలు వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ప్రకటించినటువంటి రైతు బిడ్డ కురువిల్ల రవికుమార్ గారు, గౌరవ ఎస్ఐ పెద్దగొడుగురు వాస్తువులు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారు కూడా సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు వేసుకుంటున్నాం. గౌరవ పెద్దలు వచ్చే సంవత్సరానికి కూడా కోనేపల్లి పెద్ద హనుమంతురెడ్డి సన్న ఇరుకల్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారు కూడా సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు వేసుకుంటున్నాం. అన్నా దయచేసి బహుమతాతలు ఎవరన్నా కూడా వచ్చింటే కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. నా రమేష్ అన్న ఒక వైట్ నోట్స్ ఉంటే తీసుకున్నా, ఇలా పేర్లు ఆపుతారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గౌరవ పెద్దలు వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ కేసప్ప గారి పెద్ద పెద్దయ్య గారు చిన్న వడుగురు వస్తువులు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు పేరున ధనాలు వేసుకుందాం. ఈ యొక్క కార్యక్రమానికి బహుమతాతలు ఎవరన్నా కూడా వచ్చింటే కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా? బంటుపల్లి రాజశేఖర్ గారు పిఆర్పల్లి వారు బయలుదేరి రావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండు రౌండ్లు పూర్తి చేస్తే రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. గౌరవ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టుపల్లి గ్రామం, చిన్న కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు. కేకలు కేరింతలు. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా? పదహైదు సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. ఆహా ఆహాహాహా ఆహాహాహా కేకలు కేరింతలు బసవా. ఆహాహాహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి ఎల్లజత పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు బయలుదేరాల, ఆలస్యం చేయరాదు.
పద్నాలుగో జత వారు బయలుదేరావాలా? ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశ్రతో బంటుపల్లి శేఖర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. ఆలస్యం నేరాలు. ఆ తదుపరి డ్రాలో పదహైదవ జత మంచి కాంపిటీషన్ జత. ఆహాహా! కుడివైపు జ్వాల, ఎడమవైపు బాహుబలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అలాగే వచ్చే సంవత్సరానికి దాతలు కూడా ఎవరన్నా ఉంటే కూడా ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా? ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశ్రతు బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. ఆలస్యం చేయరాదు.
అలాగే అవునా.
ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశ్రతు బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి వారు బయలుదేరి రావాలా?
గౌరవ పెద్దలు జి సుధాకర్ రెడ్డి గారు ఆవులంపల్లి వస్తువులు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందే ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు హనుమంతు గారు ఆవులంపల్లి వస్తువులు ఎక్కడున్నా కూడా కోర్టుకు రావాల్సిందే ఆహ్వానిస్తున్నాం. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆవులంపల్లి వస్తువులు హనుమంతు గారు మీరు గుడికాటికి వెళ్ళాలంట. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే విధముగా వచ్చే సంవత్సరానికి దాతలు కూడా ముందుకు రావడం జరిగిందండి. చిలుకల గోపాల గారు గుత్తంతపురం గ్రామవాసులు యాభై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. మరియు కుమ్మెత సుదర్శన్ రెడ్డి గారు రామరాజుపల్లి వాసవులు పదివేల రూపాయలు, చెల్ల రామకృష్ణారెడ్డి గారు కాసేపల్లి గ్రామవాసులు ఇరవై వేల రూపాయలు, యాపర్ల కులశేఖర్ రెడ్డి గారు కాసేపల్లి గ్రామవాసులు ఐదు వేల రూపాయలు, ఎస్ఐ రవికుమార్ గారు పెద్దవడుగూరు గ్రామవాసులు ఐదు వేల రూపాయలు, కోనేపల్లి పెద్ద హనుమంత్ రెడ్డి గారు సన్నాఫ్ ఇరుకల్ రెడ్డి గారు ఇరుపాపురం గ్రామవాసులు పదివేల రూపాయలు, కేశప్ప గారి పెద్ద పెద్దయ్య గారు పెద్దవడుగూరు గ్రామవాసులు ఐదు వేల రూపాయలు, మానుకింద సంజప్ప గారు చిన్నవడుగూరు గ్రామవాసులు ఐదు వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి కూడా దాతలు ముందుకు రావడం జరిగింది. ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనాలన్నా వచ్చే సంవత్సరానికి దాతలు ప్రకటించాలన్నా ముందుకు రావాల్సిందిగా వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
హలో. కేకలు కేరింతలు. కేకలు కేరింతలు. పద్నాలుగో జత వారు బయలుదేరావాలా? బంటుపల్లి రాజశేఖర్ గారు పిఆర్ పల్లి వారి జత బయలుదేరావాలా? కేకలు తట్టి చివరికి వెళ్ళిపోతాయి. సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారి ఎడవత ఇరవై నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. నాలుగు నిమిషాల సమయం. గౌరవ పెద్దలు జి సుధాకర్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఆవులంపల్లి వాస్తవులు జి సుధాకర్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాలా ఆహ్వానిస్తాం. వచ్చే రౌండ్ పదవ రౌండ్. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. సమయం మీకు మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు.
పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా? బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. అట్టు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. అట్టు చివరికి వెళ్లి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది.
అదే విధంగా వచ్చే సంవత్సరానికి గాను గణేశం దొరసామిరెడ్డి గారు మాజీ సర్పంచ్ కాసపల్లి గ్రామ వాసులు ఐదు వేల నూట పదహారు రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అలా పద్నాలుగో జత వారు ఆలస్యం చేయరాదు, వచ్చి గాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? ఆ తదుపరి డ్రాలో పదహైదవ జత మంచి కాంపిటీషన్ కాంపిటీషన్ జత. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతూ ఏడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగుతూ ఆరవ స్థానంలో. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్. ఒక్క నిమిషమే ఉన్నది సమయం. రమేష్ అన్న కరువు తీసుకో. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగుతూ ఏడవ స్థానంలో, ఈ రౌండ్ లో నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగుతూ ఆరవ స్థానంలో. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
టిసి ముత్యాల రెడ్డి గారు గౌరవ సర్పంచ్ రామరాజుపల్లి వాస్తవులు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
శ్రీ దిల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చిన ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల నలభై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.